ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా మహబూబ్ నగర్ పట్టణంలో జరుగుతున్న భూ ఆక్రమణలు, అలాగే డబుల్ బెడ్రూమ్లు ఫోర్జరీ చేసి డబుల్ బెడ్రూమ్లు సంబంధిత డబ్బులు తీసుకొని ఇవ్వడము, లబ్ధిదారులు అసలైన లబ్ధిదారులను పక్కన పెట్టి కొంతమంది బ్రోకర్లు ఇష్టారాజ్యంగా ఎవరికి పడితే వాళ్ళకి అమ్ముకున్న వైనం, ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. తర్వాత నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉన్న ప్రభుత్వ స్థలాలు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా పట్టణంలో ఓపెన్ ల్యాండ్స్ కానీ, యూటిలిటీకి సంబంధించిన ల్యాండ్స్ కానీ అవన్నింటినీ కూడా రీవెరిఫై చేసి అది కబ్జాలో ఉంటే ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా మహబూబ్ నగర్ పట్టణంలో జరుగుతున్న భూ ఆక్రమణలు, అలాగే డబుల్ బెడ్రూమ్లు ఫోర్జరీ చేసి డబుల్ బెడ్రూమ్లు సంబంధిత డబ్బులు తీసుకొని ఇవ్వడము, లబ్ధిదారులు అసలైన లబ్ధిదారులను పక్కన పెట్టి కొంతమంది బ్రోకర్లు ఇష్టారాజ్యం.